మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వ్యతిరేకంగా రేపు నర్తీపట్నంలో ర్యాలీ జరిగి తిరుగుతుందని మాచి ఎమ్మెల్యే ఉమాశంకర్ గణేష్ స్పష్టం చేశారు పోలీసులు ఎన్ని ఆంక్షలు విధించినా ర్యాలీని ఆపేద లేదని ప్రకటించారు అందరికీ మరి మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తున్న సందర్భంగా మరి వాటికి వ్యతిరేకంగా రేపు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మా రాష్ట్ర పార్టీ అధ్యక్షులు వైఎస్ జరమగారి పిలిక్ మేరకు మరి ప్రతి నియోజకవర్గంలో కూడా నిరసన తెలుపుతూ మరి ఒక ర్యాలీ కార్యక్రమం చేయాలని చెప్పి పిలుపు జరిగింది అందులో భాగంగానే మన నర్సీపట్నం కూడా రేపు ర్యాలీ చేసే కార్యక్రమంలో భాగంగా మరి అప్పటికే పోలీసులు ఆంక్షలు కూడా పెట్టడం జరిగింది అప్పుడే నోటీసు కూడా మరి పోలీసులు కూడా ఇవ్వడం జరిగింది ఏంటంటే ఆ నోటీసులు ఏంటంటే ఈ ఈ నెల ఒకటో తారీఖు నుంచి ముప్పై వరకు కూడా మరి సెక్షన్ థర్టీ అమల్లో ఉందని మరి ఈ ముప్పై రోజు ఈ నెల వరకు కూడా ఎటువంటి నిరసనలు కానీ ర్యాలీలు కానీ చేయకూడదని చెప్పి పోలీసు వారు అప్పటికి కూడా ఆంక్షలు నిన్నటి నుంచి స్టార్ట్ అయినాయి నేను ఒకటే చెప్పిన ఈరోజు ఆనాడు జగనన్న ప్రభుత్వంలో మా ప్రాంతంలో మా ప్రాంతంలో మెడికల్ కాలేజీ ప్రభుత్వ మెడికల్ కాలేజీ ఉండడం వల్ల ఈ ప్రాంతంలో వేలాది మందికి ఉచితంగా వైద్యం అందించాలని ఒక సంకల్పంతో చేస్తే దాన్ని ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రైవేటు పరం చేసి ప్రైవేటు వారికి దారాత్యం చేసిన కార్యక్రమంలో భాగంగా దానివల్ల మా ప్రాంతంలో ప్రతి ఒక్కరు కూడా ఈరోజు రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రైవేట్ బరాలు చేయడం వల్ల ప్రతి ఒక్కరు కొన్ని లక్షల మంది కోట్ల మంది మరి ఉచితంగా వైద్యాన్ని కోల్పోతున్నారు కనుక దాన్ని నిరసనగా రేపు కార్యక్రమం చేపడుతున్నాం మరి ఎన్ని ఆంక్షలు పెట్టినప్పటికీ కూడా నర్సపట్న ఎత్తుల్లో పోలీసులు ఎన్ని ఆంక్షలు పెట్టినప్పుడు కూడా పార్టీ నాయకులు అందరినీ కోరుతాను రేపు ఉదయం తొమ్మిది గంటలకల్లా మీరు నర్సపట్నం రావాలి కంపల్సరీగా మన తాలూకా నిరసనని ప్రజల ద్వారా మనందరూ కూడా ఈ ప్రభుత్వానికి తెలియపొచ్చి మరి పెద్ద ఎత్తున రేపు నిరసన కార్యక్రమంలో పాల్గొనాలని ఎన్ని ఆంక్షలు పెట్టినా ఎన్ని కట్టడి చేసినా పోలీసులు అందరూ కూడా రేపు మన బోర్డర్ లో ఎంతమంది పోలీస్ సరే ప్రతి ఒక్కరు కూడా కార్యకర్తలు నాయకులందరూ కూడా పాల్గొని మరి ఈ ర్యాలీని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటూ నమస్కారం తెలుపుకుంటున్నాను జయ జయగాం నమస్కారం